బోధించాడు. బోధ. ఆయన మంచి బోధకుడు. ఎవరంట? ఆయన మంచి బోధకుడండి. మనం ఎవరి దగ్గర నేర్చుకోవాలి? యేసయ్య దగ్గరే నేర్చుకోవాలి. యేసు ప్రభు స్వరం వినటం, యేసుక్రీస్తు బోధ కల్మషం లేని యేసు పాదముల దగ్గర నేర్చుకున్నటువంటి బోధ ఎలాగుంటుందో తెలుసా? సూటిగా హృదయానికి వెళ్ళి తగులుతుంది, హృదయాన్ని తాకుతుందన్నమాట. జ్ఞానంతో ఉపయోగించేది. అబ్బా ఎంత బాగా చెప్పాడండి ఇశ్రాయేల్ గారు అంటాం, వెళ్ళిపోతాం. కానీ అంతరంగంలో మార్పి జరగదు, కోత జరగదు. అదే దేవుని ఆత్మాభిషేకం మన మధ్య సంచరిస్తున్నప్పుడు, ఆత్మ వాక్కు డెలివరీ చేస్తున్నప్పుడు, అది మన హృదయంలోనికి వచ్చినప్పుడు హృదయంలో ఏం చేస్తుంది? మూలుగులను హృదయం లోపలికి వెళ్ళి, మూలుగు లోపలికి వెళ్ళి ఆ మూలుగు లోపల ఉన్న కుళ్ళంతా తీసి కడిగి కోస్తుంది దేవుని వాక్యం. కనుక ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు.